పరీక్షలంటే భయమా? తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారా? ఒంటరితనంతో బాధపడుతున్నారా? పరీక్షలకు సిద్ధపాటులో వెనుకబడి ఉన్నారా? అయితే మీ కొరకే ఈ కార్యక్రమం.
అవును యవనస్తులారా, పరీక్షలు రాస్తున్న విద్యార్థులారా, మీకందరికీ శుభవార్త. ఈ ఆదివారం ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో తారీఖు సాయంత్రం నాలుగున్నర నుంచి ఇదే ప్రార్థన ఛానల్లో లైవ్ మీకు రాబోతుంది. మీకోసం ప్రత్యేకమైన ప్రార్థనలు చేయడానికి, దైవ సందేశాన్ని అందించడానికి, అద్భుతమైన సాక్ష్యాలు మీరు విని మీరు విశ్వాసంలో బలపడి పరీక్షలకు ఎలా సిద్ధపడాలో తెలిపేటువంటి సాక్ష్యాలతో కూడినటువంటి ఒక ప్రత్యేకమైన వినూత్నమైన కార్యక్రమం పరీక్షలకు సిద్ధపడుతున్నటువంటి ప్రతి ఒక్కరి కోసం మేము సిద్ధం చేశాం. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది, రాజులకు విజయం దయచేసే దేవుడే. రాజుకే విజయానికి దేవుడు అవసరమైతే నీ విజయానికి కూడా దేవుడు అవసరమే కదా. అందుకోసమే ఈ యొక్క లైవ్ ప్రోగ్రాంలో మీరు మాతో జాయిన్ కమ్మని కోరుతూ ఉన్నాను. ఎక్కడి నుంచైనా మీరు మాతో ఫోన్ చేయడానికి కింద కనబడుతున్నటువంటి నంబర్ను ఆ దినాన మీరు ఉపయోగించినట్లయితే నేరుగా మీరు మాతో మాట్లాడి మీ ప్రార్థన మనవులు చెప్పవచ్చు. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చూడండి, దేవుని యొక్క దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాను. ఈ ఆదివారం సాయంత్రం నాలుగున్నర నుంచి ఇదే ప్రార్థనా ఛానల్లో మరియు మా యూట్యూబ్ ఛానల్ సుధీర్ మినిస్ట్రీస్ అనేటువంటి మా యూట్యూబ్ ఛానల్లో లైవ్ ఉంటుంది. తప్పకుండా చూడండి. మీ పరీక్షల్లో దేవుని సహాయం మీకు కలుగునట్లుగా, ఘనమైన విజయం దేవుడు మీకు అనుగ్రహించినట్లుగా, మంచి ఆరోగ్యాన్ని, మంచి భవిష్యత్తును దేవుడు మీకు దయచేయనట్లుగా, మీరు రాయబోయేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రభు మీకు తోడుగా ఉండి మీరు ఆశించిన ఉద్యోగ దీవెనను ప్రభు మీకు దయచేయనట్లుగా ప్రార్థన చేయబోతున్నాం. తప్పకుండా జాయిన్ కండి. ప్రభునందు విశ్వాసం ఉంచండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించబోతున్నాడు. ఈ ఆదివారం సాయంత్రం నాలుగున్నర గంటలకు ఈ లైవ్ ప్రారంభమవుతుంది. తప్పకుండా జాయిన్ కండి. దేవుని యొక్క దీవెనలు మీరు పొందండి. God bless you. మూడవదిగా బైబిల్లో మనం గమనిస్తే సమూయేలు మొదటి గ్రంథం ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం, First Samuel chapter one verse eleven. సమూయేలు మొదటి గ్రంథం ఒకటవ అధ్యాయం పదకొండవ వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలైన నేను నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరవక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీదికి క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటినూ లన్నిటినీ నేను వారిని యెహోవా వగు నీకు అప్పగింతునని మ్రొక్కుబడి చేసుకొనెను.
మొక్కుబడి చేసుకొనెను. ఎవరు చేశారు ఈ మొక్కుబడి? హన్నా చేసింది. హన్నా చేసింది. ఏ సమయంలో చేసిందంటే అండి, బైబిల్లో చూడండి. ఇప్పుడు హన్నా గురించి కొన్ని మాటలు మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఆరో వచనం
యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసియున్న హేతువును బట్టి.
చాలు. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. దేవుడే ఆమె గర్భాన్ని మూసేశాడు. దేవుడే ఆమె గర్భాన్ని మూసేస్తే ఇప్పుడు ఎవరు తెరవగలరండి? ఎవరో గర్భాన్ని తెరవగలరు? దేవుడే డిసైడ్ చేశాడు, అయిపోయింది, హన్నా గర్భం తెరవబడదు. అప్పుడు హన్నా దేవుని దగ్గరకు వచ్చి మొక్కుబడి చేసి, ప్రభువా నువ్వు నాకు ఒక మగబిడ్డను దయచేసే, I will give him back to you, నీకే ఇచ్చేస్తాను ప్రభువా. దేవుడు మూసివేసినటువంటి తలుపు తెరవబడాలి అంటే your your vow is a very important. నీ మొక్కుబడి చాలా ప్రాముఖ్యం. దేవుని బిడ్డలారా, దేవుని దగ్గర ఎందుకు మొక్కుబడి చేయాలి తెలుసా? హన్నా అంటుంది, దేవుడే మూసేశాడు గర్భాన్ని, దేవుడే మూసేశాడు నా యొక్క నా యొక్క ఫిజికల్ సిస్టమ్ దేవుడే మూసేశాడు, ఇక ఎక్కడుంది? అప్పుడు ఆమె అంటుంది, నేను దేవునికి మొక్కుకుంటాను. నీ జీవితంలో నీ సిస్టమ్ దెబ్బతినిపోయిందేమో, లేకపోతే నీ యొక్క జీవితంలో జరగవలసిన కార్యాలకు దేవుడే అడ్డుపడ్డాడేమో. If that has to be broken, అదే విరిగిపోవాలి అంటే, అది తొలగిపోవాలంటే, ఇప్పుడు హన్నా అంటుంది, నీకు మొక్కుబడి చేస్తున్నాను ప్రభా, నేను నీకు మొక్కుబడి చేస్తున్నాను. దేవుని సన్నిధానంలో మూయబడిన పరిస్థితులు, ఒకవేళ దేవుని ద్వారా మూయబడిన పరిస్థితులైనా అవి తెరవబడాలి అంటే you have to vow to the Lord. దేవునికి నువ్వు మొక్కుబడి చేయాలి. ప్రభువా నేను మొక్కుకుంటున్నా, ఇది చేస్తాను ప్రభువా నీ కోసం. ఖచ్చితంగా నువ్వు చేయడం ప్రారంభించు. దేవుడు నీ నీలో నీలో పుట్టేటువంటి ఆ కోరిక. చాలా సందర్భాల్లో ఇట్లాంటి ప్రార్థన, ఇలాంటి సందేశాలు విన్నప్పుడు కొంతమంది ఏమని ప్రార్థన చేస్తారంటే, ప్రభువా ఖచ్చితంగా చేస్తాను ప్రభువా, మనసులో ఉంటుంది, నేను చేస్తానే అని. ఒకవేళ నీలో నువ్వే డబుల్ యాక్షన్ చేస్తే దేవునికి తెలుసు నీ యాక్షన్స్ రియాక్షన్స్ అన్నీ. హన్నా చేసిన ప్రార్థన ఎలాంటిది తెలుసా? హన్నా మొక్కుబడి ఎంత సిన్సియర్ అంటే, లేక లేక మగబిడ్డ పుడితే ఆ మగబిడ్డను తీసుకొచ్చి దేవుని మందిరంలో పెట్టి వెళ్ళిపోయిందండి ఆమె. ఒకవేళ ఎవరన్నా వెళ్ళి అడిగారనుకో, అమ్మా దేవుడు నీకేమన్నా రెండవ సంతానం ఇస్తానని చెప్పాడా? చెప్పలా. మరి ఎందుకు ఆ పిల్లని వదిలేసావు? దేవుని దగ్గర మొక్కుకున్నా. దేవుని బిడ్డలారా, మొక్కుబడి అంటే ఏంటి తెలుసా? నువ్వు చెప్పిన మాటకు నిలబడు, నువ్వు దేవుని దగ్గర చేసిన తీర్మానానికి స్థిరంగా ఉండు, నువ్వు చేసినటువంటి ఆ ప్రమాణానికి కట్టుబడి జీవించడం ప్రారంభించు. అప్పుడు దేవుడు నీ కోసం తెర మూసినటువంటి దేవుడు ఇక తెరచడం ప్రారంభించాడు. హన్నాకు సమూయేలు తర్వాత ఇంకా కొంతమంది పిల్లలను దేవుడు ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఆమె మొక్కుకున్నది ఒక రోజు మొక్కుబడి చేసింది. ఈ దినాన నీ ఎదుట, నీ కుటుంబం ఎదుట మూయబడిన తలుపులు తెరవబడాలి అంటే దేవుని దగ్గర ఒక స్థిరమైన మొక్కుబడి చేయి.
మొక్కుబడి చేయి. I don't know what is your decision there. అక్కడ నువ్వు ఏం మొక్కుబడి చేస్తావో నాకు తెలియదు. దేవుని బిడ్డలారా, మొక్కుబడి అంటే నోటికి ఏదో వస్తే ప్రభా నేను నీకు లక్ష రూపాయలు ఇస్తాను ప్రభా, ఏది పడితే అది చేయొద్దు, ఏది పడితే అది చేయొద్దు. ఆమె చాలా కేర్ఫుల్గా ప్రార్థన చేస్తాను, నువ్వు నాకు మగబిడ్డను దయచేసే ప్రభా, నీకే ఇస్తాను ప్రభా. ఆమె ఏమి చేయగలదో అదే మొక్కుబడి చేసింది. ఇది నాన్న మన మొక్కుబడి ఏ రకంగా ఉంటుందంటే, బైబిల్లో ఒక వ్యక్తి చెప్పాడు, నేను యుద్ధం చేసి ఇంటికి వస్తే ఎవరు కనపడితే వాళ్ళని నీకు ఇచ్చేస్తా ప్రభా. ఎవరైనా ఆయన చెప్పేశాడు. దేవుని దగ్గర మొక్కుబడి చేసి ఎవరు వచ్చిన యుద్ధంలో గెలిచి నేను ఇంటికి వస్తే ఏది కనపడితే ఇచ్చేస్తా ప్రభా. చూస్తే ఏకైక కుమార్తె వచ్చి నిలబడింది. అయిపోయింది ఇతనికి. ఆవేశంతో కూడినటువంటి మొక్కుబడులు చేయొద్దు, అబద్ధాలతో కూడిన మొక్కుబడులు చేయొద్దు, లేకపోతే ఏదో గొంతెమ్మ కోరికలతో కూడిన మొక్కుబడులు చేయొద్దు. నువ్వు ఏం చేయగలవో, కట్టుబడి దేనికి జీవించగలవో అలాంటి మొక్కుబడులు చేయి. దేవుడంట ఈమె మొక్కుబడి చేస్తే దేవుడు మూసిన గర్భాన్ని దేవుడే తెరవడం ప్రారంభించారు. That is the power that is there in అవో. నువ్వు దేవుని దగ్గర మొక్కుకున్న మొక్కుబడిలో ఉండే శక్తి ఏంటి తెలుసా? దేవుడే మూసిన గర్భం, it has to be open. నీ జీవితంలో ఏది మూయబడిందో నాకు తెలియదు, ఏది మూయబడిందో నాకు తెలియదు. అది ఫైనాన్షియల్గానా, కుటుంబ పరంగానా, పిల్లల విషయంలోనా, ఉద్యోగంలోనా, వ్యాపారంలోనా, లేకపోతే అనారోగ్య విషయంలో, ఎక్కడ ఎక్కడ పరిస్థితులు మూయబడ్డాయో తెలియదు. ఈరోజు దేవుడు మాట్లాడు, హన్నాలాగా తెరవబడాలి అంటే నీవు దేవుని దగ్గర మొక్కుబడి చేయి. హన్నా అంటుంది, నేను ఎప్పుడు మొక్కుబడి చేశాను తెలుసా? మూయబడిన గర్భం ఉన్నప్పుడు. రెండవదిగా ఎనిమిదవ వచనం, సమూయేలు మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనం.
ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా, నీవెందుకు ఏడ్చుచున్నావు? నీవు భోజనము మానుట ఏలా?
చాలు. ఎప్పుడు చేసింది మొక్కుబడి? భర్త వచ్చి అడుగుతున్నాడు, అమ్మా నువ్వెందుకు ఏడ్చుతున్నావు, ఎందుకు ఏడుచున్నావు అంటే ఆమె జీవితంలో ఏడుపు తప్ప ఇంకోటి లేదు. అందరూ సంతోషంగా సంతోషంగా పిక్నిక్ వెళ్ళారు, యెరూషలేం దేవాలయానికి వెళ్ళారు, షిలోహుకి వెళ్ళారు, షిలోహులో దేవుని మందిరం దగ్గర వాళ్ళు ఉంటున్నారు, అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ హన్నా మాత్రం ఏడుస్తూ ఉంది, హన్నా మాత్రం ఏడుస్తుంది. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ దేవుని దగ్గరకు వచ్చినా కూడా నీ ఏడుపు ఆగకుండా ఉందేమో, అలాంటి పరిస్థితులు ఉన్నాయేమో, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు నీతోనే. నీవు దేవుని దగ్గర మొక్కుబడి చేయి, దేవుని దగ్గర మొక్కుబడి చేయి. ఆమె భర్త అంటున్నాడు, అమ్మా ఎందుకు ఏడుస్తున్నావమ్మా, నేను ఆ వాళ్ళకంటే ఎక్కువ ఇచ్చాను కదా నీకు, వాళ్ళ వాళ్ళకి ఇచ్చేదానికంటే నీకు ఎక్కువ ఇస్తున్నా నేను, నీవంటే నాకు ప్రేమ ఎక్కువ, నీవంటే నాకు ఇష్టము కాబట్టి ఎక్కువ ఇస్తున్నా. ఆమె దుఃఖానికి భర్త ఇచ్చినటువంటిది ఏది కూడా అడ్డు రాలేదు, అడ్డుకట్ట వేయలేదు. అప్పుడు ఆమె అంటుంది, దేవుని దగ్గర మొక్కుబడి చేస్తా. నీ ఏడ్పుకు పులు స్టాప్ పడాలి అంటే దేవుని దగ్గర మొక్కుబడి చేయి. దేవా నువ్వు నా జీవితంలో ఇది చేస్తే నీకు ఇది చేస్తా ప్రభా, ఈ రకంగా నేను ఉంటాను ప్రభా, ఈ రకంగా నా జీవితంలో ఒక తీర్మానం చేసుకుంటాను ప్రభా.
ఒకటి, దేవుడే మూసేసిన దాన్ని తెరవబడాలి అంటే మొక్కుబడి చేసింది. రెండవదిగా ఏడుస్తూ ఉంది, భర్త ఉన్నాడు, భర్త ప్రేమ ఉంది, పిక్నిక్ వచ్చింది, అబ్బా సంతోషం లేదు, నెమ్మది లేదు. అప్పుడు దేవుని దగ్గర మొక్కుబడి చేసింది. మూడవదిగా ఆమె ఎక్కడ ఎప్పుడు మొక్కుబడి చేసింది? ఎనిమిదవ వచనం, ఆమె పెనిమిటైన ఎల్కానా, హన్నా నీవెందుకు ఏడ్చుచున్నావు, నీవు భోజనం మానుట ఎలా? మూడవ స్టేజ్ అంటే ఏంటంటే ఆమెది, నీకు మనోవిచారం ఎందుకు కలిగినది? మనోవిచారం ఎందుకుంది అంటే ఆమె మైండ్ సరిగా లేదు. అబ్బో ఏడుపు ఇక్కడే కాదు, మనసులో కూడా దుఃఖం ఉంది. అరే అరే నా జీవితంలో ఇది లేదు, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది? పైన ఏడుపు ఎప్పుడైనా ఆగిపోతుంది, లోపల ఉండే దుఃఖం మాత్రం ఒక మనిషిని పీల్చి పిప్పి చేస్తుంది. అది ఆమెలో ఉండేటువంటిది మనో విచారం. ఎందుకు మనోవిచారం అంటే ఏంటి తెలుసా? అన్నీ ఉంటాయి, కానీ లోపల ఒక బాధ ఉంటుంది, లోపల ఒక దుఃఖం ఉంటుంది, లోపల బయట ఏముండదు, బయట నవ్వుతూ ఉండొచ్చు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, ఒకడు నవ్వుచుండి నన్ను వాని హృదయంలో దుఃఖం ఉండక మానునా. ఒక నవ్వుచుంటాడు బయట, ఒక జోక్ వినపడితే కటకటే నవ్వుతాడు, ఆహా నవ్వుతాడు, కానీ లోపల ఉంటుంది దుఃఖం. అదే మనోవిచారం. మనోవిచారం దేవుని బిడ్డలారా, నీ జీవితంలో అది ఉందేమో. కాబట్టి ఏం చేయాలి? దేవుని దగ్గర ఒక మొక్కుబడి చేయి. ప్రభువా, I'm going to take this particular stand for you. నీకోసం ఈ స్థిరమైన నిర్ణయంలోనికి వస్తాను, ఒక మొక్కుబడి చేస్తాను. దేవుని బిడ్డలారా, అప్పుడు దేవుడు ఆమె గర్భాన్ని తెరిచాడు. ఎలాంటి గర్భాన్ని ఆశీర్వదించాడు? దేవుడే మూసిన గర్భం, సంతోషం లేనటువంటి జీవితం, మనో దుఃఖము విచారం కలిగినటువంటి జీవితంలో ఒక ప్రవక్తనిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఏ సమూయేలు ఎలాంటి వాడు తెలుసా అండి? ప్రార్థన చేయి వారిలో సమూయేలు ఉండెను. దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. సమూయేలు మామూలు వ్యక్తి కాదండి. నీ మొక్కుబడి ద్వారా కలిగేటువంటి రిజల్ట్ ఏ రకంగా ఉంటుందంటే it is incomparable. You cannot compare with any other thing. నీ జీవితంలో నువ్వు చేయాల్సిన మొక్కుబడి ఏంటో చేయి. దేవుని బిడ్డలారా, నా జీవితంలో ఒకానొక సందర్భంలో ఒక దైవ సేవకుడు మాట్లాడుతూ ఉంటే ఆ పరిచర్యకు డబ్బు ఇస్తాను, ఇంత డబ్బు ఇస్తాను అని మొక్కుబడి చేసుకున్నా మొక్కుబడి చేసుకున్నా అయిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకు ఇవ్వాలి అనుకున్నాను, కానీ నిజంగా మర్చిపోయానండి, మర్చిపోయాను. మర్చిపోయి నేను ఇవ్వాలి, నాకు జ్ఞాపకము ఆ దినాన బాగుంది, రాసి పెట్టుకున్నా నేను. ఆ పుస్తకం ఎక్కడో పోయింది, నా జ్ఞాపకాల్లోంచి కూడా అది వెళ్ళిపోయింది. ఒక నెల, ఒక సంవత్సరం బాగానే ఉంది. ఒక సంవత్సరం తర్వాత ఆర్థికంగా చాలా టైట్ అయిపోయిందండి. నేను రెజినా ఇద్దరం పని చేస్తున్నాం. We had very good salaries. కానీ ఎందుకో ఎందుకో మంత్ ఇరవయో తారీఖు వస్తున్నా కానీ చాలా టైట్ అయిపోతుంది, చాలా టైట్ అయిపోతుంది. అరే ఏంటి, ఎందుకు టైట్ అయిపోతుంది? దేవా ఎక్కడ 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 తప్పు చేస్తున్నాం?
ఒకరోజు వాక్యం చదువుతుంటే ఇక్కడ ఆగిపోయా. మొక్కుబడిని చెల్లించనటువంటి హన్నా అయితే ఏమైపోయిండు? ఆమెకు నెక్స్ట్ సంతానం వచ్చిండా? వచ్చేది కాదు, తిరిగి సంతు లేకుండా అయిపోయేది. అప్పుడు దేవుని దగ్గర తీర్మానం చేసుకున్నాం, ప్రభువా సారీ లార్డ్, నా ఫైనాన్షియల్ టైట్నెస్ కారణం నేను మొక్కుబడి చేసుకున్నా, అది చెల్లించలేదు ప్రభువా. Now I'm going to do that. ఎంత ఖర్చునా I gave it to the ministry. దేవునికి స్తోత్రం. నెక్స్ట్ మంత్ నుంచి దేవుడు ఆర్థిక సమృద్ధిని దయచేయడం ప్రారంభించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే బైబిల్ ఏమని చెప్తుంది తెలుసా? ద్వితీయోపదేశ కాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై మూడవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం.
నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తర్వాత ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు తడవు చేయకూడదు.
తడవు చేయకూడదు. చూడండి, మొక్కుబడి చేసిన తర్వాత ఏముండాలి? ఈరోజు దేవుడు నీతో మాట్లాడిన తర్వాత ఏదో ఒక మొక్కుబడి చేయాలనిపిస్తుందా? మరి ఆ మొక్కుబడి విషయంలో ఎలా ఉండాలి తెలుసా? ఒకటి, తడువు చేయకూడదు.
నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును, అది నీకు పాపమగును.
బైబిల్ చెప్తుంది, ఒకవేళ నువ్వు తడువు చేసావంటే దేవుడు తప్పకుండా దాన్ని రాబడతాడంట. ఆ పదం చూడండి, రాబడతాడంటే ములాజ్ ఏముండదు. అప్పుల వాళ్ళు ఏం చేస్తారో రాబడతారు. నీ ఇంట్లో ఏమైనా అయినా నాకు సంబంధం లేదు, నన్ను నాకు ఇచ్చేయి. దేవుడు కూడా అడ్డం తిరుగుతాడు. దేవుడు అడ్డం తిరిగితే యోనాలాగా ఉంటుంది. దేవుడు అడ్డం తిరిగాడు, యోనా ఓడలు ఎక్కుతావా, ఓడ అడుగు బాగా అనిపోయి నిద్రపోతావా, ఓకే నిద్రపో చూద్దాం, ఇప్పుడు ఎట్లా నిద్రపోతావు చూద్దాం. అడ్డం తిరిగాడు దేవుడు. తడువు చేయకూడదు. తడువు చేసినట్లయితే నీ దేవుడైన యెహోవా తప్పక నీ వలన దాన్ని రాబట్టుకొనును. రాబట్టుకున్న తర్వాత ఏమైపోతుందంట? అది నీకు పాపమగును. దేవుడు తీసుకోవడం తీసుకుంటాడు, రెండోది పాపం ఉంటుందంట. ఈ దినాన నువ్వు దేవుని దగ్గర ఏం మొక్కుకున్నావో జ్ఞాపకం చేసుకో. ఇంటికి వెళ్ళిన తర్వాత నీ కుటుంబంలో ఏది లేదానికి బాధపడుతున్నావో దాన్ని వెనకొకటి ఉంది. దేవుని దగ్గర మొక్కుకొని తడువు చేస్తున్నావేమో, ఆలస్యం చేస్తున్నావేమో, ఇప్పుడు వద్దులే, ఈ సంవత్సరం వద్దులే, ఈ నెల వద్దులే, తర్వాత ఇద్దాంలే, తర్వాత ఇద్దాంలే అని పోస్ట్ పోన్మెంట్ చేసేటువంటి వ్యక్తిగా ఉన్నట్లయితే దేవునికి తెలుసు ఎలా రాబట్టాలను, ఎలా రాబట్టాలనో దేవునికి తెలుసు. రెండవదిగా అది పాపమగును, పాపమగును. మూడవదిగా చూడండి ఇరవై రెండవ వచనం,
నీవు మ్రొక్కుకొని యెడల నీ యందు ఆ పాపముండదు.
మొక్కుకొంటే నీ యందు ఆ పాపం ఉండదు. నువ్వు మొక్కుకున్నదాన్ని తీర్చినట్లయితే ఆ పాపం ఉండదు. ఇరవై మూడు,
నీ పెదవుల నుండి బయలుదేరిన మాటను నెరవేర్చుకొని
నీ పెదవులను నువ్వు ప్రమాణం చేస్తున్నావు కదా, దాని విషయంలో నెరవేర్చుకొని
నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన ప్రకారము నీవు నీ నోట పలికినట్లు స్వేచ్ఛార్పణమును నర్పింపవలెను.
మొక్కుకొనిన ప్రకారం. ఏమంట? మొక్కుబడి అంటే ఏంటి తెలుసా? అందుకోసం ఈ వచనం చదివి స్వేచ్ఛార్పణ.
ఈరోజు వాక్యం విన్నందుకు చేయొద్దు, నీకై నీకై రావాలి. అది స్వేచ్ఛార్పణ, out of your own will, free will నుంచి రావాలి. బలవంతంగా వద్దు, బలవంతంగా వద్దు. హన్నాకు ఎవరైనా చెప్పారు, అమ్మా నువ్వు దేవుని దగ్గర మొక్కుకో అప్పుడు సంతానం వస్తుంది? లేదు. ఏలి చెప్పాడా? లేదు. Out of her own interest she has taken a oath. ఒక ప్రమాణం చేయడం ప్రారంభించింది, ఒక మొక్కుబడి చేయడం ప్రారంభించింది. Lord, I will do that. నీ జీవితంలో నీ జీవితంలో దేవుని ఎదుట స్వేచ్ఛార్పణగా నిన్ను నువ్వే దేవుని ఎదుట ఒక మొక్కుబడి తీసుకో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. దేవా, ఇది చేస్తాను, ఇది చేస్తాను, ఇది ఇస్తాను, ఇలా ఉంటాను, ఇలా జరిగిస్తాను, ఇలా సిన్సియర్గా ఉంటాను, అది చేస్తాను, ఇది చేస్తాను, వారానికి ఒకరోజు ఖచ్చితంగా ఉపవాసం ఉంటాను ప్రభా. ఉపవాసం కాదు, డిన్నర్లు ఎక్కువైపోయినాయా, జాగ్రత్త. అది మొక్కుబడిని భగ్నం చేసావు నువ్వు, కాబట్టి నీ జీవితంలో ఆశీర్వాదాలు లేకుండా పోయాయి. దేవుని దగ్గరకు వస్తాను, ఆదివారం దేవుని దగ్గర కనబడతాను, దేవుని దగ్గర బలలో పాలు, ఎక్కడికి పోయినా మొక్కుబడులు. ఆ మొక్కుబడులన్నిటికీ దేవుడు అంటున్నాడు, రాబడతా నేను. దేవుడు రాబట్టాడంటే లోకంలో ఉండేటువంటి వారికంటే దేవుడు చాలా కఠినంగా కనపడతాడు. నాకు అనిపించింది, ప్రవక్త కదా ప్రభా, సముద్రంలో పడేయకుండా చేప కడుపులోని పంపించావేంటి? దేవుడిని రాబట్టడం ఆ రకంగా ఉంటుంది. దేవుడు రాబట్టడం ఆ రకంగా ఉంటుంది. అందుకే అంటున్నాడు, నీ పెదవుల నుండి బయలుదేరిన మాటను నెరవేర్చుకొని, నెరవేర్చుకో. అది నీ జీవితంలో ఉండాలి. లేకపోతే మన మూల భాగం మన బుద్ధి లేని వారంగా కనపడతాము. మరి మన జీవితంలో దేవుడు మనల్ని దర్శించడు, ఆయనకి ఇష్టం లేని వ్యక్తులుగా మారిపోతాం. ఇది నాన్న ఎందుకు ఈ సందేశం ఇచ్చాడో నాకు తెలియదు. I don't know why God gave this message. నీ జీవితంలో మొక్కుబడి అనేటువంటిది ఏం చేసావో దానికి కట్టుబడి జీవించమని కోరుతున్నాను. దేవుడు రాబట్టే బిజినెస్లో ఉన్నాడా నీ జీవితంలో? దేవుడు అడ్డం తిరిగాడా? దేవుడు నీ జీవితంలో పాపాన్ని చూస్తున్నాడా? ఆయనకి ఇష్టం లేని వ్యక్తిగా మారిపోయావా? బుద్ధిహీనులుగా మారిపోయామా? అలాగైతే దేవుని ఎదుట సరి చేసుకుందాం. ఆ యొక్క ఓడలోని వారు అంటారు, దేవుని శక్తిని చూచిన తర్వాత మా జీవితాలు మార్చుకోనడానికి మొక్కుబడి చేశాం. యోనా ప్రార్థనలో మొక్కుబడి చేస్తున్నాడు, ప్రభా చేప కడుపులోంచి ఒక మొక్కుబడి చేస్తున్నాను ప్రభా, నేను నీకు బలి అర్పిస్తాను ప్రభా. బలి ఇచ్చాడు. అందుకే యోనాను దేవుడు తిరిగి వాడుకున్నాడు సేవలో. బలి ఇవ్వకపోతే దేవుడు రాబట్టే దేవుడు వాడుకునే దేవుడు కాదు. మరి దేవుడు దేవునికి బలి ఇచ్చినందుకే దేవుడు వాడుకుని ఉంటాడు. కొన్ని బైబిల్లో మన ఆలోచనలకి వదిలేస్తాడండి పరిశుద్ధాత్మ దేవుడు. అన్ని రాయుడు బైబిల్లో. దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, హన్నా అంటుంది, ప్రభా నువ్వు నా గర్భాన్ని మూసేసావా? నేను నా నా జీవితంలో సంతు లేకుండా నువ్వు చేసేసావా? The system is totally disturbed by you. నీవే దానికి అడ్డు తిరిగావా ప్రభా? అయితే మొక్కుబడి చేస్తాను ప్రభా. నా జీవితంలో నాకు ఏడుపు తప్ప ఇంకోటి లేదు, మనోవిచారం తప్ప ఇంకోటి లేదు, then నేను మొక్కుబడి చేస్తాను ప్రభా. బైబిల్లో వ్రాయబడింది, దేవుడు ఆమెకు సంతాన దీవెన ప్రసాదించాడు.
ఈరోజు దేవుడు మాట్లాడుతుంటున్నాడు, యెహోవాకు మొక్కుకొనిన తర్వాత ఆ మొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయవద్దు, ఆలస్యం చేయవద్దు, ఆలస్యం చేయవద్దు. ఆలస్యం చేస్తే యెహోవా తప్పక నీ వలన దానిని రాబట్టును, రాబట్టును. దేవుడు మన ఎదుట ఈరోజు ఒక సందేశాన్ని ఉంచి సరిచేసుకోమని కోరుతున్నాడు. కోపగించక ముందే సరిచేసుకుందాం, మన జీవితాలను మార్చుకుందాం. దేవునికి మొక్కుబడి పరిశుద్ధంగా జీవించే విషయంలో, ప్రార్థనలో దేవుని ఎదుట నువ్వు చేసే ఒక ఛాలెంజెస్ మధ్య మొక్కుబడి చేయడం ప్రారంభించు. నా దేవుడు తప్పకుండా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ భవిష్యత్తును, మన ఒక్కొక్కరి భవిష్యత్తును ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకే
అంకితం.
పలుమార్లు వైదొలగినాను పరలోక
దర్శనము నుండి విలువైన నీ దివ్య పిలుపుకు తగినట్లు జీవించనైతి.
అవును ప్రభా,
పలుమార్లు వైదొలగినాను
పరలోక దర్శనము నుండి విలువైన నీ దివ్య పిలుపుకు నే తగినట్లు జీవించనైతి. అయినా నీ ప్రేమతో నన్ను నీ దరి చేర్చినావు. గైకొనుము దేవా ఈ నా శేష జీవితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. మూడవ వచనం పాడదాం. మనము దేవుని పాదాల చెంత ఆయన చిత్తాన్ని నెరవేరుస్తాం. మన హృదయ భారంతో దేవుని దగ్గర ప్రార్థిస్తాం. ప్రభువా, నీ కొరకు నమ్మకంగా ఉండాలి నాయనా. నా మొక్కుబడులు చెల్లించే విషయంలో, పరిశుద్ధంగా జీవించే విషయంలో, దేవా నీ దగ్గర ప్రార్థించే విషయంలో, దేవా నా మొక్కుబడులు చెల్లించే విషయంలో నేను నమ్మకంగా ఉండాలి ప్రభువా. దేవా నాకు సహాయం చేయి. ఆగిపోక నీ జీవితంలో సాగిపోయే వ్యక్తిగా ఉండు. ఎక్కడైనా దేవుని కోసం ఆగిపోయావేమో కదలకుండా అక్కడ సాగిపో.
నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగ నేర్పు, నీ హృదయ భారంబు నొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. మరొకసారి, నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగ నేర్పు, నీ హృదయ భారంబు నొసగి ప్రార్థించి పని చేయనిమ్ము. ఆగిపోక సాగిపో ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్మయ్యా. మరొకసారి, ఆగిపోక సాగిపో ప్రియసుతునిగా పని చేయనిమ్మో. ప్రతి చోట నీ సాక్షిగా నన్నుండనిమ్మయ్యా. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం యేసయ్యా, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. మొక్కుబడులు చెల్లించాలి. పరిశుద్ధంగా జీవించే విషయంలో, ప్రార్థన చేసే విషయంలో, దేవునికి తిరిగి ఇచ్చేటువంటి విషయంలో మన మొక్కుబడులు మనం చెల్లించాలి. ఆగిపోయావా? మర్చిపోయావా? అందుకే నీ జీవితంలో మూయబడిన పరిస్థితులు, దేవుని ఎదుట చేసిన ప్రమాణానికి వ్యతిరేకంగా, మొక్కుబడికి వ్యతిరేకంగా ఇది నాన్న నీ జీవితంలో సుఖవంతమైన క్రైస్తవ జీవితంలోనికి వచ్చేసావు. మర్చిపోయావు, మర్చిపోయావు దేవుని దగ్గర చేసిన ప్రార్థనలు. ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నీకు ఏం జ్ఞాపకం చేస్తున్నాడో, ఇది చేస్తాను, ఈ రకంగా ఉంటాను, ఈ రకంగా నేను నీ కొరకు తీర్మానం చేసుకుంటున్నాను ప్రభా అని దేవుని దగ్గర ఏం మొక్కుబడి చేసావో నాకు తెలియదు. దాన్ని దేవుడు నీకు జ్ఞాపకం చేస్తుండగా, నీ మొక్కుబడులు నీకు దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నా కుటుంబంలో ఇలా జరిగితే, నా యొక్క నా యొక్క అవసరతలు ఇలా జరిగితే ఇది చేస్తాను ప్రభా. దేవుడు చేశాడు, కానీ నువ్వు చేయకుండా ఉన్నావు, ఆగిపోయావు, సాగిపోకుండా ఉన్నావు. నీ మొక్కుబడి విషయంలో ఏదైనా దేవుడు నిన్ను నిలబెట్టి అడిగి ఉండగా సరి చేసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రభువా నన్ను క్షమించు. హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సజీవుడవైన దేవానికి వందనాలు, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు, ఘనుడవైనటువంటి దేవానికి వందనాలు, పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు. మా జీవితాలను ఇదన మైక్రోస్కోపిక్ స్టడీ చేశారు ప్రభా మీరు. దేవానికి వందనాలు. ఎందుకు మా జీవితాల్లో మనోవిచారం, ఎందుకు దుఃఖం, ఎందుకు దేవుని యొక్క ఆశీర్వాదాలు మూయబడ్డాయో ఏదైనా మేము తెలుసుకున్నాం ప్రభా. దేవా, మా జీవితాల్లో దేవుని భయం లేకపోతుంది నాయనా. దేవుడంటే భయభక్తులు లేకుండా పోతున్నాయి నాయనా. కుటుంబ జీవితంలో అయినా, ఉద్యోగ వ్యాపారాల్లోనైనా, సేవలోనైనా, తండ్రి చదువులోనైనా దేవుడంటే భయం లేకుండా నిర్లక్ష్యంగా మారిపోయాం ప్రభా. యేసయ్యా, మా మొక్కుబడులు మేము చెల్లించకపోతున్నాం ప్రభా. దేవ దావీదు అంటాడు, నా మొక్కుబడులు నేను చెల్లిస్తాను. హన్నా తన మొక్కుబడిని చెల్లించింది. తండ్రి, మా జీవితాల్లో మొక్కుబడి విషయంలో అనాలోచితమైన మొక్కుబడులు చేయకుండా, అబద్ధాలతో కూడిన మొక్కుబడులు చేయకుండా, మోసపూరితమైన మొక్కుబడులు చేయకుండా, యథార్థముగాను భక్తిగాను మా మొక్కుబడులు చెల్లించే వారముగా మమ్మల్ని మార్చండి ప్రభా. మా జీవితాలు మార్చబడాలి, మా హృదయాలు మార్చబడాలి, మా యొక్క తీర్మానాలు మార్చబడాలి. మా మొక్కుబడులు మేము చెల్లించుదుముగాక, మా మొక్కుబడులు మేము చెల్లించుదుముగాక, మా మొక్కుబడులు మేము చెల్లించుదుముగాక. దేవా, పరిశుద్ధత విషయంలో ఎవరు ఏ మొక్కుబడి చేస్తున్నారో దేవా, ఆ మొక్కుబడికి కట్టుబడి మేము జీవించుదుముగాక, పరిశుద్ధంగా జీవించుదుముగాక, పరిశుద్ధతలో మేము ముందుకెళ్ళుదుముగాక, పరిశుద్ధత విషయంలో వెనుకకు తగ్గకుండా ముందుకే వెళుదుముగాక, ముందుకు వెళుదుముగాక. ఏ కారణాన్ని బట్టి మేము వెనుకడుగు వేస్తున్నా దేవా మమ్మల్ని క్షమించండి. ఆ మొక్కుబడి విషయంలో మేము ముందుకెళ్ళుదుముగాక, మురుక మొక్కుబడి విషయంలో ముందుకెళ్ళుదుముగాక. పరిశుద్ధాత్మ దేవా, ఎవరిని ఏ పాప విషయంలో ఇప్పుడు మీరు గద్దిస్తూ ఉన్నారో, బాప్తీసం రోజున తీసుకున్న మొక్కుబడిలు ఫెయిల్ అయిపోయాయి. ఈరోజు ప్రభు మాట్లాడుతుంటున్నాడు, నీ జీవితంలో బాప్తీసం అనుభవం ఇప్పుడు తీసుకున్న మొక్కుబడి ఇది నన్ను ఒక ఫెయిల్యూర్గా మారిపోయింది. సరి చేసుకోమని దేవుడు హెచ్చరిస్తున్నాడు. సరి చేసుకో, ఇది నాన్న సరి చేసుకో.
ప్రభువా, మా జీవితాలు మేము సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం నాయనా. మీ సిలువ రక్తముతో కడగండి ప్రభువా, కడగండి నాయనా, కడగండి ప్రభువా. మా జీవితాల్లో మనో దుఃఖానికి, విచారానికి, డిస్టర్బెన్స్కి కారణం మా మొక్కుబడులు మేము చెల్లించలేదు నాయనా. దేవా, మమ్మల్ని సరిచేయండి. ఏ విషయంలో ఎక్కడ మీ ఎదుట మేము మొక్కుబడి చేశామో అక్కడ సరిచేయబడదుము గాక, సరిచేయబడదుము గాక. సరి అయిన నిర్ణయాలు త్వరగా మేము తీసుకుందుము గాక, సరి అయిన నిర్ణయాలు త్వరగా తీసుకుందుము గాక, సరి అయిన నిర్ణయాలు త్వరగా తీసుకుందుము గాక. పరిశుద్ధాత్మ దేవా, let your works increase in our thought life. మా యొక్క ఆలోచన విధానంలో నీ కార్యాలు ఇంకా జరుగును గాక, ఇంకా మార్చబడుదుము గాక, మార్చబడుదుము గాక. మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందుమని వందనాలు చెల్లిస్తూ నాయనా, మా మొక్కుబడులు మీకు చెల్లించి బుద్ధిహీనులం కాక మీకు ఇష్టమైన వ్యక్తులుగా మారే కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ మమ్మల్ని మా కుటుంబాలను పరిచర్యను మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమందు ప్రార్థించి అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్.